మైసమ్మ వాళ్ళ పాప ఉయ్యాలలో ఉండడం చూసి అక్కడ ఉన్న వాళ్ళ ఆయన అయితే ఈ పాపను ఇప్పుడు ఎలాగైనా తీసుకొని వెళ్ళిపోవాలి బయటికి, ఎవరూ లేరు, ఈ టైంలోనే తీసుకొని వెళ్ళిపోయి ఎక్కడో ఒక్కడ దాచేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే వాళ్ళ ఆయన ఆ పాపను తీసుకొని బయటకు వెళ్ళిపోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో అటు సైడు గౌతమ్ వస్తూ ఉంటాడు. అది చూసిన వాళ్ళ ఆయన అయితే అమ్మో ఇప్పుడు వీడు వచ్చేస్తున్నాడు చాలా ప్రమాదం అని చెప్పేసి అయితే అక్కడ దాక్కొని ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే పాపను ఉయ్యాలలో లేకపోవటం చూసి ఏంటి పాప లేదు ఇక్కడ అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళ పని మనిషిని పిలుస్తూ ఉంటాడు. గౌరీ గౌరీ అని చెప్పేసి అయితే గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మైసమ్మ వాళ్ళ ఆయన అయితే ఈ పాపను ఎలాగైనా వాడికి కనిపించనివ్వకుండా బయటకు తీసుకొని వెళ్ళిపోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం గౌరీ గౌరీ ఎక్కడ ఉన్నావు నువ్వు, పాప లేదంటే ఉయ్యాలలో లేదు, ఎక్కడ ఉంది అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మైసమ్మ వాళ్ళ ఆయన అయితే పాపను తీసుకొని బయటకు వెళ్ళిపోతూ ఉండగా తన కాళ్ళకి ఏదో ఒకటి తగలడంతో అక్కడ అయితే పడిపోతూ ఉంటాడు. ఇంతలో అది చూసిన గౌతమ్ అయితే రే రే ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావురా పాపని, వదిలిపెట్టు పాపని, మర్యాదగా ఇక్కడే వదిలిపెట్టు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైసమ్మ వాళ్ళ ఆయన అయితే నీకెందుకురా నా పాపను నేను తీసుకొని వెళ్తున్నాను, నువ్వు మర్యాదగా అడ్డులేగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఎలాగైనా సరే వీడి చేతుల్లో నుండి లాక్కోవాలి అని చెప్పేసి అయితే లాక్కొని వాళ్ళ పని మనిషికి అయితే ఇచ్చి ఆ రూమ్లోకి నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఆ పని మనిషి అయితే పాపను తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అది చూసిన మైసమ్మ వాళ్ళ ఆయన అయితే రే నువ్వు నీకెంత ధైర్యంరా, నా దగ్గర నుండే నా పాపను లాక్కుంటావా, ఈ రోజు నీ రక్తం కళ్ళ చూసే నేను నా పాపను నేను తీసుకుని వెళ్తాను అని చెప్పేసి అయితే కత్తిని తీసుకొని పొడుస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.